ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: యేసుక్రీస్తు మానవాళి రక్షణమునకై క్రయధనముగా తనను తాను అర్పించుకొనెను. మొదటి తిమోతి రెండో అధ్యాయము ఆరో వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, మానవులందరూ రక్షింపబడవలెనని దేవుడు ఒక్కడే అను సత్యమును తెలిసికొనవలెననియే దేవుని అభిలాష. ఆయన ప్రజలమైన మనలను ఆయన యొద్దకు ఒకచోట చేర్చు మధ్యవర్తియు ఒక్కడే. ఆయనే దైవకుమారుడై ఉండి కూడా దేవుని అభిలాషను నెరవేర్చుటకై మనుష్యుడై జన్మించిన క్రీస్తు యేసు. ఆయన మనందరిని రక్షించుటకై క్రయధనముగా శిలువపై మరణం వరకు విధేయుడై అర్పించుకొనెను. కావున ఆయన ప్రజలమైన మనము ఈ సత్యమును తెలుసుకొని ఆయన పట్ల విధేయత, విశ్వాసము కలిగి జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.